నమస్తే, welcome to 3T TV news.
ముఖ్యంగా మీకు రెండు విషయాలు చెప్పాలి. మరి జడ్చర్ల పట్టణంలో ఈ యొక్క హాస్టల్ ఎక్కడ కట్టాలని చూస్తున్న సమయంలో మరి అప్పుడున్న ఎంఆర్ఓ గారు కానీ, మరి అప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ, మరి ఎక్కడైతే బాగుంటుందన్న సందర్భంలో ఇక్కడ జీపీలను ఎంఆర్ఓ గారు గుర్తించినప్పుడు మేము కూడా ఇక్కడైతేనే బాగుంటుంది, మరి ఈ సరౌండింగ్ ఆల్రెడీ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఉంది, ఈ పక్కన ఏరియా ఉంది, సరౌండింగ్లో స్కూల్స్ ఉన్నాయి, ఇంత దగ్గర ప్లేస్ ఎక్కడా లేదని చెప్పి ఇక్కడ సుమారు 1,30,00,000 అనుకుంటా, 1,70,00,000తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ గురుకులాలకు సంబంధించి కూడా ఈ ఫుడ్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మేము ఈ మధ్యకాలంలో మరి మా చైర్మన్ మేడం పుష్పలత గారు కానీ మేము కానీ ఈ మధ్య హాస్టళ్ళు ఫ్రీక్వెంట్గా విజిట్ చేసి గవర్నమెంట్ని కూడా క్వశ్చన్ చేస్తాం. ఆ సందర్భంలో మొన్న రీసెంట్గా మేము నాగసాలకు కూడా పోవడం జరిగింది. మరి ఆ పోయిన సందర్భంలో మరి విద్యార్థులు పడుతున్న ఇబ్బందులని చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే మా చిన్న ప్రయత్నం కూడా చేసినాం. మరి ఈరోజు ఏదేమైనా ప్రభుత్వము 40% మెస్ ఛార్జీలు పెంచడం అనేది హర్షించదగ్గ విషయం అని తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మీకోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంది. పిల్లలందరూ మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి అన్ని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. మరి మీ తల్లిదండ్రులు కూడా మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని గారాల ముద్దుగా పెంచి ఇంత దూరంగా పంపించి చదువుకోవాలని వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి మీరందరూ కూడా ఎవరైతే కష్టపడి చదువుతారో ఈ సమయంలో వాళ్ళే ఫ్యూచర్లో మంచి మంచి స్థాయికి ఎదుగుతారు. మరి కేవలము చదివితే జాబులు వస్తేనే కానీ చదువు అనేది ఒక నాలెడ్జ్, బిజినెస్ చేయాలన్నా, పొలిటికల్ రావాలన్నా, లేదు ఇంకేదన్నా విదేశీ పర్యటన చేయాలన్నా, పర్యటన అంటే చదువుకోవడానికి కానీ జాబ్ పర్పస్ కానీ ప్రైవేట్ జాబ్ చేయాలన్నా కూడా ఈ సమయంలో మంచిగా చదివితేనే ఫ్యూచర్ మంచిగా సెటిల్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వ్యసనాలకు కానీ మరి ఫోన్లకు కొంచెం దూరంగా ఉండి ఈ ఆధునిక పాశ్చాత్యక పోకడలకు పోకుండా ప్రతి ఒక్కరూ నాలెడ్జ్ పైన దృష్టి కేంద్రీకరించి మంచిగా చదువుకున్నట్లయితే, మీరు మంచిగా చదివితే మీతో పాటు మీ తల్లిదండ్రులకు, మరి ఇక్కడున్న ఈ హాస్టల్కు, మరి అదేవిధంగా మీ పట్టణానికి, మీ గ్రామానికి అందరికీ మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమయంలో కష్టపడి చదవడం అనేది అది పెట్టుకోవాలి. అదేవిధంగా మరి తల్లిదండ్రులు ఎంతో ఆశతోటి ఇక్కడికి పంపిస్తున్నారు కాబట్టి, ఇంత దూరంగా పంపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న వార్డెన్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా పిల్లలందరినీ కూడా మంచిగా చూసుకోవాలి. మరి మీ అందరికీ ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఫస్ట్ లెవెల్లో మీ వార్డెన్ గారు ఉంటారు, కాదన్నప్పుడు కూడా పై లెవెల్లో మేమందరం కూడా కానీ మనకు సెజ్ ఉంది.
మరి సెజ్లో కూడా బీ ఫార్మసీ చేసిన వాళ్ళకి కానీ, డిగ్రీ చేసిన వాళ్ళకి కానీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ IT hub కూడా ఏర్పడ్డది దీటిపల్లి దగ్గర. అదే కాకుండా రానున్న రోజుల్లో ఇంకా కూడా ఉపాధి అవకాశాలు చాలా మెరుగుపడతాయి. హైదరాబాద్కు కూడా నియరెస్ట్ వే ఇదే ఉంది. రానున్న రోజుల్లో త్రిపురాలు కూడా జడ్చర్లకు సరౌండింగ్లో రాబోతుంది. మీకు అన్ని విధాలుగా మీ చదువుకునే టైంకి మంచి అవకాశాలు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగా చదువుకుంటే మీ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది, మంచి మార్గంలో పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి చదువుకోవాలి. మళ్ళీ ఒకసారి మీకు ఎందుకు రిమైండ్ చేస్తున్నా అంటే, ఈ సెజ్ గురించి నేను చెప్పడం మర్చిపోయినా. సెజ్ పక్కనే ఉంది, ఉద్యోగాలు చాలా ఈజీ. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. మన ఏరియాలో తీసుకుంటే 6,000 జనాభా, ఏది మన ఈ వార్డులో 6,000 జనాభాలో కనీసం ఒక 4,000 మంది బయట నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. బయట నుంచి అంటే మహారాష్ట్ర అనుకోండి, ఆంధ్ర అనుకోండి, రకరకాల ప్రాంతాల నుంచి ఒక మినీ ఇండియా లాగా తయారైంది జడ్చర్ల. అందులో 24th ward కూడా ఒక మినీ ఇండియా లాగా ఇక్కడ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికంటే మన పిల్లలు మనల్ని మీరు చదువుకొని బాగుపడి మీరు జాబులు సంపాదిస్తే మా అందరికి కూడా ఆనందం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి చదవాలని మరొకసారి కోరుకుంటున్నాను.